అందరికీ నమస్తే అండి. శ్రీమాత్రే నమః. మన విజయవాడ అంటే దుర్గమ్మ. ఈ దసరా నవరాత్రుల సందర్భంగా విశ్వమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల నుంచి మన విజయవాడ పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ గ్రౌండ్స్లో దేవి శరన్నవరాత్రులు ఎంతో వైభవంగా జరిగినాయి. అలాగే ఈ మూడో సంవత్సరం కూడా దసరా సందర్భంగా దేవి శరన్న నవరాత్రులు విశ్వమాత ఫౌండేషన్ కమిటీ సభ్యులు వైభవంగా జరుపుటకు ఏర్పాట్లు చేస్తున్నారండి. కావున మీ అందరూ బంధుమిత్రులతో విచ్చేసి దుర్గమ్మ తల్లి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను.
జై భవానీ అండి. విశ్వమాత ఫౌండేషన్లో దేవి శరన్నవరాత్రులు ఇది మూడో సంవత్సరం జరుగుతుంది. సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ గ్రౌండ్స్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈసారి నవరాత్రులు పదకొండు రోజులు వచ్చినాయి. పదేళ్లకు ఒకసారి ఇలా పదకొండు రోజులు వస్తాయి. ఒక తిథి రెండు రోజులు రావడం వల్ల అలా వస్తుంది. ఇక్కడ మూడో సంవత్సరం అన్ని అంగరంగ వైభవంగా చేస్తున్నారు. పగలు గోపూజ నుంచి చండీ హోమాలు, గణపతి పూజ, చండీ హోమాలు, కుంకుమ పూజలు, కళ్యాణాలు అవన్నీ జరుగుతాయి. సాయంత్రం ఫైవ్కే లలిత పారాయణము, దశవిధ హారతులు, కల్చరల్ యాక్టివిటీస్ అన్ని బాగా జరుగుతాయి ఇక్కడ. ఆ ఈ శివుని యొక్క శక్తే అమ్మవారు. ఆ శక్తి రూపం శివకామేశ శివకామ సుందరి అలంకారం ఈ రో ఈ సంవత్సరం విశేషంగా జరుగుతుంది. భక్తులు యావన్ మంది వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కమిటీలో మెంబర్గా అయినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. భారీ ఎత్తున చేస్తున్నారు, చాలా బాగుంది. రండి, అమ్మవారిని దర్శించుకోండి. జై భవాని. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు ఈ గ్రౌండ్స్ లో జరుగుతాయి. Siddhartha hotel management grounds, Bengaluru Bhavan పక్కన, పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు.
అమ్మవారి యొక్క అనుగ్రహంతో, అట్లాగే జగద్గురువుల యొక్క ఆశీస్సులతోటి ఈ యొక్క విశ్వమాత ఫౌండేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కళాశాల నందు దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతున్నవి. ఇవి రేపు ఇరవై రెండవ తారీఖు అంటే మనకి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నాడు మొదలవుతాయి. హస్తా నక్షత్రాన్ని పురస్కరించుకుని ఈ యొక్క కార్యక్రమాలు శ్రవణ నక్షత్రం దాకా, అంటే ఏమిటి అంటే మనకి తరువాయి నెల రెండో తారీఖు దాకా ఎంతో వైభవోపేతంగా ఇక్కడ కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి. కాబట్టి భక్తులు ఏమన్ మంది కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ప్రార్థన. ఇది మూడో సంవత్సరాన్ని అమ్మవారి యొక్క అనుగ్రహంతో మూడో సంవత్సరం దిగ్విజయంగా జరుగుతున్నది. ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ ఎదుగుదలే తప్పించి తరుగుదల అనేటువంటిది లేకుండా ఇక్కడ పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా ఒకసారి వచ్చినటువంటి వాళ్ళు ఇక ఎన్ని సంవత్సరాలైనా సరే ఇక్కడ మనం ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాలి అనేటువంటి వైభవోపేతంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా మనకి మొట్టమొదటి రోజు గోపూజ, గురు ప్రార్థన, అట్లాగే మండపారాధనలు, గణపతి పూజ. మనకేమిటి అంటే ఇక్కడ విశేషంగా యాగశాలలు ఉంటాయి. అమ్మవారికి అలంకారాలు ఏ రోజుకి ఆ రోజు మారుస్తూ ఉంటాం మనం. మొట్టమొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవి గాను, రెండో రోజు గాయత్రి అమ్మవారు గాను, మూడో రోజు అన్నపూర్ణాదేవి గాను, నాలుగో రోజు శివకామ సుందరి అమ్మవారు గాను, అట్లాగే ఐదో రోజు లలితా త్రిపుర సుందరి అమ్మవారు గాను. అంటే ఏ రోజుకి సంబంధించినటువంటి అలంకారం ఆ రోజు మనకి ఎంతో వైభవపేతంగా అమ్మవారి యొక్క అలంకారాలు మారుతూ ఉంటాయి. అలాగే ప్రతిరోజు కూడా మనకి యాగశాలలో వంద చండీ హోమాలు, పన్నెండు వందల రుద్ర హోమాలు, అట్లాగే మహావిద్య, అట్లాగే శ్రీచక్రార్చన, ఇట్లాగే అనేక రకమైనటువంటి వైదికమైనటువంటి కార్యక్రమాలు దేదీప్యమానంగా జరగటం. సాయంకాలం ఆరున్నర సమయానికి మనకి దశవిధ హారతులు అని చెప్పేసి అమ్మవారికి ఎంతో వైభవపేతంగా హారతులు, తదనంతరం వేదస్వస్తి, వేదాశీర్వచన కార్యక్రమాలు ఉంటాయి. అట్లాగే ఈ కళాశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు అనేటువంటివి ఎంతో వైభవంగా నిర్వర్తించబడుతున్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఒకరోజు ఘనస్వస్తి, అట్లాగే ఒక రోజు అమ్మవారికి లక్ష పుష్పార్చన, ఒకరోజు అమ్మవారికి అభిషేకం, అట్లాగా ఆయా రోజుల్ని అనుసరించుకుని ఏది ఎప్పుడు ఏ రకంగా చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి చూసుకుని వైదిక కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం జరుగుతున్నది. కనుక భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని వారికి ఉన్నటువంటి ఈతి బాధలు, అంటే సంతాన సమస్యలు కావచ్చు, లేదా సంతానం లేకపోవడం కానీ, సంతానం వల్ల సమస్యలు కానీ, ఆరోగ్య బాధ కానీ, అట్లాగే ఆర్థిక బాధ కానీ, ఎటువంటి బాధలు ఉన్నా కూడా తొలగిపోతాయనేటువంటి విశ్వాసంతో రెండు సంవత్సరాల నుంచి భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి వాళ్ళకు ఉన్నటువంటి బాధలన్నింటినీ కూడా తొలగించుకుని ఎంతో ఆనందంగా వారి యొక్క జీవితాన్ని దేదీప్యమానంగా వెలిగించుకున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అనేక రకమైనటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి కార్యక్రమాన్ని తిలకించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాలని చెప్పి ఆశిస్తున్నాం. జై భవాని.
जय माता दी। विश्व माता फाउंडेशन संस्थान के अंदर ये पॉली होटल मैनेजमेंट सिद्धार्था कॉलेज में पॉलीक्लिनिक रोड में यहाँ पे दशहरे की पूजा, नवरात्रा की पूजा पूरी बहुत अच्छे से मनाई जाती है। ये तीन साल से हो रहा है यहाँ पे। एंड सारे प्रोग्राम्स रिचुअल्स जो है सुबह से लेके गो पूजा, कुमकुम पूजा, कल्याणम एंड शतचंडी होम, शाम को आरती, कल्चरल प्रोग्राम, सब कुछ बहुत अच्छे से होता है। आइए दर्शन करिए, पूजा में बैठिए। बहुत बहुत धन्यवाद आप सबका आने के लिए। Thank you. जय माता दी।
శ్రీమాత్రే నమః. శ్రీ జై దుర్గా, జై జై దుర్గా. మరి దసరా వచ్చేసిందండి మనకి. మనం ఎంతో సంబరం చేసుకోవాలి కాబట్టి మరి సిద్ధార్థ కాలేజ్ హోటల్ మేనేజ్మెంట్లో ఈరోజు విశ్వమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇది జరుగుతుందండి. ఇక్కడ మరి మార్నింగ్ గురు పూజ, గోపూజ ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఏడు గంటలకి గురు పూజ అవుతుంది. మరి ఎనిమిది గంటలకి మనకు సంకల్పం అవుతుంది. తొమ్మిది గంటలకి కుంకుమ పూజ స్టార్ట్ అవుతుంది. తొమ్మిదిన్నర కల్లా చండీ హోమాలు స్టార్ట్ అవుతాయి. పన్నెండింటి కల్లా కళ్యాణం స్టార్ట్ అవుతుంది. పన్నెండున్నర చిన్న పల్లకి, అమ్మవారి పల్లకి జరుగుతుంది.
అన్నప్రసాదం తీసుకుంటారు. రెండు గంటల కల్లా అన్నప్రసాదం జరుగుతుంది. అలానే నాలుగింటికి నృత్యాలు, లలిత పారాయణం, హారతులు ఆరు గంటలకు జరుగుతుందండి. మరి తప్పక విచ్చేసి అందరూ ఈ సిద్ధార్థ కాలేజ్ హోటల్ మేనేజ్ దాంట్లో వైభవంగా జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ రావాలి. ఫ్రెండ్స్, ఆ రిలేషన్స్ అందరూ ప్రతి ఒక్కరు కూడా చూసి వెళ్ళాలని ఒక్కసారి వచ్చి చూడండి, అమ్మ దర్శనం చేసుకోండి, అమ్మ దీవెన చేసుకోండి. ఈ విజయ్ ఛానల్లో మీకు ఏదైనా ఎంక్వైరీ కావాలంటే విజయ్ ఛానల్ చూడండి, అంతా ఎంక్వైరీ చేయొచ్చు. మీకు నెంబర్స్ కూడా పెడతాను నేను అక్కడ. చక్కగా చూసుకొని మీరు అందరు రావాలని కోరుకుంటున్నా, అమ్మ దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై దుర్గా, జై జై దుర్గా.
నమః. విశ్వమాత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవ కమిటీ వారు దసరా మహోత్సవాలను ఘనంగా మన సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ గ్రౌండ్లో నిర్వహిస్తున్నారండి. ఈ కార్యక్రమాల్లో మధ్యాహ్నం ఒంటి గంట దగ్గర నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా వివిధ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కావున విజయవాడ ప్రజానికాలందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాము. ఇందులో ముఖ్యంగా ఇరవై ఏడో తేదీన అమ్మవారికి లక్ష జాజిపూల అర్చన జరుగుతుంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖున మనం ఇక్కడ మన విజయవాడ నగరంలో తెలంగాణ వారి సాంప్రదాయాన్ని అనుసరించి బతుకమ్మ పండుగను చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. కాబట్టి మన విజయవాడ ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారి కృపను పొందవలసిందిగా, అలాగే అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.
సో మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్లు అయితే ప్రొవైడ్ చేశానండి. డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో అది ఇవాళ వీడియో. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. కుదిరితే మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అలాగే ఫ్రెండ్స్ బంధుమిత్రులు అందరితో చక్కగా వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుచున్నాము.